kcr ఓ శక్తి, ఆయనను ఫినిష్ చేయడం ఎవరి తరం కాదు అంటూ కేటీఆర్. అలా అన్నోళ్ళందరూ ఏమయ్యారో రేవంత్ తెలుసుకోవాలి. హామీలపై సోనియాతో పాటు ప్రజలను మోసం చేసిండు. తనను జైల్లో పెడితే వందలాది కేటీఆర్లు పుడతారని వ్యాఖ్య అంటూ, జైల్లో పెడితే పుట్టడమైంది, సస్తే పుడతారంటే ఒక అర్థం ఉన్నది. ఆ పదప్రయోగం కరెక్ట్గా జరగలేదు. అది <laughs> జైల్లో పెడితే కేటీఆర్లు ఏడికెళ్ళి పుడతారు ఇంకా? అయితే అదేందో చూద్దాం ఎందుకన్నాడు ఆ మాట. ఇలా కేటీఆర్ కానీ kcr కానీ సరే, ఈయనదంటే అహంకారం, కానీ ఈ ఆలోచన 10 ఏళ్ళు మీకు అవకాశం ఇచ్చినప్పుడు ప్రజలను కలుసుడో, ప్రజల బాధలు తెలుసుకునుడో, లేదా ఉద్యమకారులని కాపాడుకునుడో, కడుపులు పెట్టుకొని చూసుకుండో చేసుంటే ఇలా ఈ సమస్యనే రాకపోతుండే. ఎంతసేపు అప్పుడు వాళ్ళ పరిస్థితి అంటే ఆ నిలదొక్కుకోవడం కోసము ఆ పార్టీ వాడిని ఈ పార్టీ వాడిని చేర్చుకొని ఉన్న పార్టీ వాడిని లెఫ్ట్ లెగ్గుతో తంతిరి మీరు, అందుకే మీకు ఈ పరిస్థితి వచ్చింది. ఆనాడు గనక మీరు జాగ్రత్త పడి ఉంటే, మనము కష్టపడ్డ నాడు ఎవరెవరు మనకు తోడుండే, ఎవరెవరు మనకు సహాయం చేసిండ్రు, ఎవరి వల్ల మనకి ఎలా తెలంగాణ కళ సాకారమైంది, అలా ఎవరైతే ఎవరి రెక్కల కష్టం మీద వచ్చిందో వాళ్ళ రెక్కలను ఇరగొట్టేటట్టు, ఇంకా రెక్కలని ఇరగొట్టేటట్టు చేసే పని కంటే మరి వాళ్ళని కడుపులో పెట్టుకొని చూసుకొని ఉండుంటే, ఇలా వాళ్ళు మీకు తోడుగా ఉండుంటే ఇలా ఇంత వ్యతిరేకత రాకపోయేది, ఇంత వ్యతిరేకత కనపడకపోయేది. ఎట్లయినా మీకు 39 సీట్లు వచ్చినాయన్నప్పుడు అర్థం చేసుకోవాలి. ఒక 40 సీట్ల దాకా పోయినరంటేనే ఇంకో 20 సీట్లు పెద్ద విషయం కాకపోతుండే. 2 సార్లు అధికారంలో ఉన్నప్పటికి కూడా 39 సీట్లు రావడం అనేది మామూలు విషయం కాదు. పక్క రాష్ట్రంలోనే ఎంతో దూరం, నేను మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు, ఛత్తీస్గఢ్ ముచ్చట చెప్పట్లే, పక్క రాష్ట్రంలో ఒకే ఒక్కసారి అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డిని 151 సీట్లకించి 11 సీట్లకు పడేసిండ్రు. వ్యతిరేకత వస్తే గంత వ్యతిరేకత వస్తుంది. వ్యతిరేకత కనుక ఉండి ఉంటే యాంటీ ఇన్కంబెన్సీ పనిచేస్తే అంత దారుణంగా ఉంటుంది. కానీ ఇక్కడ ఎంత పని చేసినప్పటికీ కూడా మీరు చేసిన పనులు కూడా ఉన్నాయి కదా, అందుకే నష్టపోయినరు. ఇక్కడ 39 సీట్లు అంటే మామూలు విషయం కాదు. అయినప్పటికీ అయితే 151 వాళ్ళు 11 పడిపోవడం అనేది దారుణం. అది ఒక్కసారికే ప్రభుత్వం ఏర్పాటు చేసింది జగన్మోహన్ రెడ్డి ఒకేసారి 2019లో. అయితే 5 ఏళ్లలోనే అట్లాంటి వ్యతిరేకతను మూటగట్టుకున్నారు. కానీ ఇక్కడ 2 సార్లు అంటే కంటిన్యూగా 10 ఏళ్ల కాలం పాటు, 9.5 ఏళ్ల కాలం పాటు పరిపాలించిన kcr మీద అంతగా వ్యతిరేకత రాలేదు. అయినప్పటికీ వచ్చిన వ్యతిరేకత అల్లా కూడా మీరు దూరం చేసుకున్నటువంటి తెలంగాణ ఉద్యమకారులు, మీరు దూరం చేసినటువంటి నాయకులు, పైగా అప్పుడు మాట్లాడినటువంటి గొంతులని మీరు మెడబట్టి ఇట్లా పీకల్ని గొంతుని ఇట్లా పట్టేసిరు చూడు, పిసికేసిరు చూడు, అది మేము కొంప ముంచింది తప్ప ఇంకొకటి ఏం కాదు. మాట్లాడేటోని మాట్లాడనీయాలి.
ప్రశ్నించేటోని ప్రశ్నించనీయాలి, అడిగేటోని అడగనీయాలి. అప్పుడే మీకు ప్రతిపక్షం గట్టిగా ఉంటేనే పాలకపక్షం బరాబర్ పనిచేస్తుంది. ఎప్పుడైనా అర్థం చేసుకోవాలి వీళ్ళు. అసలు ప్రతిపక్షమే లేకుండా చేస్తే ఇక మేము పరిపాలించుకోవచ్చు, మమ్మల్ని అడిగేటోడు లేడు, మమ్మల్ని వీకెటోడు లేడు అని అనుకుంటే అదే పెద్ద తప్పు అవుతుంది. అడిగేటోడు బరాబర్ ఉంటేనే చేసేటోడు బరాబర్ చేస్తాడు, ఆయనకు ఉంటుంది ఆ పరిస్థితులు కల్పిస్తాయి. ఆ టైంలో కొంత షార్ప్గా బిహేవ్ చేస్తారు. అరే వీళ్ళు అంటుర్రు అంటే బరాబర్ దీనికి ఇంకో కౌంటర్ కావాలి, దీనికి ఇంకో ప్రయత్నం చేయాలని చెప్పి ఆలోచన జరుగుతుంది. అందులోనే మిస్ అయిపోయింది. అప్పుడు మీరు కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రతిపక్షం లేకుండా చేసి, టీడీపీ నుంచి ప్రతిపక్షం లేకుండా చేసి, అసలు అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడు అంటూనే కనిపించకుండా చేస్తే ప్రజలే ప్రతిపక్షం అయిపోయి మీ బొంద పెట్టిర్రు, ప్రజలే ప్రతిపక్షం అయ్యిర్రు. అదే చెప్తున్నా, ఒకవేళ నువ్వు కరెక్ట్గా కనుక ప్రతిపక్షం ఉండి ఉంటే అసెంబ్లీలో వాళ్ళు అడిగే ప్రతి ప్రశ్నకు నువ్వు సమాధానం చెప్పి ఉంటే ఒక రకంగా ప్రజాస్వామ్యంలో ఆ స్ఫూర్తి కొనసాగేది. అది పోవడం వల్ల ఇటు మీడియా పైన ఆంక్షలు పెట్టి, అటు ప్రతిపక్షం అనేది లేకుండా చేసి, మేము ఏం చేస్తే అదే లెక్క అన్నట్టుగా మీరు బిహేవ్ చేస్తే లాస్ట్కి ఏమైంది, మీ బొందలు మీరు తవ్వుకున్నారు, ఇలా కనపడకుండా పోయినరు. అంటే ప్రతిపక్షంలో ఉన్నారు అది వేరే విషయం, కానీ అధికారంలో ఉండాల్సిన వాళ్ళు, మూడోసారి హ్యాట్రిక్ రావాల్సిన వాళ్ళు, కానీ చూస్తూ చూస్తూ వాళ్ళకే వాళ్ళు చేసుకున్నటువంటి తప్పిదం అది. ఆనాడు వాళ్ళ తప్పిదాలే అది జరగడం వల్ల దూరం చేసుకున్నారు. ఒకవేళ మీరు కనుక కష్టపడ్డోడెవడు, ఆనాడు మనం అన్నం వండేటప్పుడు కట్టెలు తెచ్చినోడోడు, కట్టెలు కొట్టినోడోడు, రాళ్ళు మోసినోడెవడు, బియ్యం కడిగినోడెవడు అని చెప్పి చూడాలి కదా. అది చూడకుండా అన్నమంతా ఉడికినాక నేను తింటా, నా పొక్క నిండితే చాలు, మావులు నిండితే చాలు, మావులు బతికితే చాలు అని చెప్పి మీరు అనుకున్నారు కదా, అక్కడ మోసం జరిగింది. తలా ఇంత పెట్టుంటే ఈ సమస్య రాకపోయేది. అయితే ఇప్పుడు ఏమంటా ఉన్నాడంటే kcr ఓ శక్తి అని ఆయనను ఫినిష్ చేయడం ఎవరి తరం కాదని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. kcrని ఫినిష్ చేస్తానంటూ రేవంత్ రెడ్డి పిచ్చి ప్రలాపనలు చేస్తున్నారని, గతంలోనూ ఎంతోమంది kcrని ఫినిష్ చేస్తామన్నారని పేర్కొన్నారు. అలా అన్నవాళ్ళు ఇప్పుడు ఎక్కడున్నారో రేవంత్ రెడ్డి ఓసారి చరిత్రలోకి తొంగి చూస్తే తెలుస్తుందని, అలాంటి వాళ్ళతోనే కానప్పుడు రేవంత్ రెడ్డి ఎంత అని అన్నారు. శనివారం తెలంగాణ భవన్లో కేటీఆర్ మీడియాతో మాట్లాడారు. కష్టాలు ప్రతి మనిషికి వస్తాయని, అలాగే తమకు వచ్చాయని తెలిపారు. ఈ వచ్చిన కష్టాలు ఎవరి వల్ల రాలే, బయట వాళ్ళ వల్ల రాలే, మీ వల్లనే, మీ ప్రవర్తన వల్లనే మీకు కష్టాలు వచ్చినాయి, అంతే, నో డౌట్ అది. సో kcr పార్టీ పెట్టినప్పుడు ఒక్కరే ఉన్నారని, నేడు రాష్ట్రమంతటా బీఆర్ఎస్ బలంగా మారిందని తెలిపారు. kcr తెలంగాణ తీసుకురాకపోయి ఉంటే రేవంత్ రెడ్డికి ఆ సీటు ఉంటుండేనా, పదవులు ఉండడం కాదు, ప్రజల గుండెల్లో kcrకు ప్రత్యేక స్థానం ఉంది అని వీళ్ళంటే, వీళ్ళు కనుక ఈ మాట అసలు తెలంగాణ అనే పదం లేకపోయి ఉంటే ఇలా ముఖ్యమంత్రి అనే పదవి ఉండకపోయేది. సో ముఖ్యమంత్రి అనే పదవి ఉండడం వల్లనే రేవంత్ రెడ్డికి పదవి వచ్చిందని వీళ్ళు చెప్తే, వీళ్ళు కాంగ్రెస్ నుంచి ఏం మాట్లాడతారంటే అసలు తెలంగాణ అనే పదాన్ని ఇచ్చిందే కాంగ్రెస్ పార్టీ. ఒకవేళ సోనియా గాంధీ అప్పుడు యూపీఏ 2 ప్రభుత్వం ఇవ్వకపోయి ఉంటే ఇలా తెలంగాణ అనే పదమే లేదు కదా, సో మీరు కూడా ఎక్కడోళ్ళు, మీకు కూడా పదవి ఉండకపోతుండే అని కాంగ్రెస్ వాళ్ళు కౌంటర్ ఇస్తారు. ఇక మీరు ఈ కౌంటర్ ఇచ్చారు కదా, మీరు చెప్పారు కదా ఇట్లా, ఇలా మా నాయన తెలంగాణ తెస్తేనే కదా నీకు పదవి వచ్చిందని నువ్వు చెప్పినప్పుడు, అసలు తెలంగాణ ఇచ్చిందే మా సోనియా గాంధీ, ఇవ్వకపోతే మీ నాయన ఎక్కడున్నాడు, మీ అయ్య ఎక్కడ ఉంటుండని వాళ్ళు మాట్లాడతారు. ఇక ఇదే ఉంటుంది రాజకీయంగా ఒకరి మీద ఒకరు అనుకోవడానికి.
అయితే రేవంత్ రెడ్డి టెక్నికల్ ప్రాబ్లమ్స్తో ఎత్తైన కుర్చీలో కూర్చుంటున్నాడు, ఎత్తైన కుర్చీలో కూర్చుంటే పెద్దోళ్ళు అయిపోరని వ్యాఖ్యానించారని <laughs> టెక్నికల్ ప్రాబ్లమ్స్తోని ఎత్తైన కుర్చీలో అంటే పొట్టిగా ఉన్నాడని జరంతా ఎక్కువ కుర్చీని జర మీదకి అనుకుంటాడు అంతే. మనం చూసినాము, అందరం కూడా గమనించినాము, మిగతా వాళ్ళందరికంటే కొంచెం చైర్ని పైకి అనుకుని కూర్చుంటాడు. అది కూడా ప్రాబ్లమా? ఎత్తు, కలరు, మనిషి సన్నమా లావా ఇవన్నీ కాదు కదా. పరిపాలించేటోడికి పరిపాలనా శక్తి ఉండాలి, కొంత ఆకలింపు చేసుకునే అవగాహన ఉండాలి, ఇంతే ఇది సరిపోతుంది యాక్చువల్గా. కానీ ఇక వీళ్ళు ఓసారి కౌంటర్ చేయాలంటే వీళ్ళు వాళ్ళని ఇస్తారు, నువ్వు బేతు లెక్క తాటి చెట్టు లెక్క పెరిగినావు అని వీళ్ళు హరీష్ రావుని తిడతారు. హరీష్ రావు ఏమో వీళ్ళని అంటూ ఉంటాడు, నువ్వు లిల్లీపూట్ అని. వీళ్ళు వీళ్ళను, వీళ్ళు వీళ్ళను, ఇక డైరెక్ట్గా ప్రత్యక్ష దాడులే, ఇక ప్రత్యక్ష మాటల దాడులే ఇక. అయితే అది అక్కర్లేకుండే అయితే ఆ సీటు గురించి ఈయన కామెంట్ చేస్తూ ఉన్నాడు. దేవుళ్లను రేవంత్ మోసం చేసిందంటూ రైతులకు వానాకాలం రైతు బంధు సాయాన్ని ప్రభుత్వం ఎగ్గొట్టిందని కేటీఆర్ అన్నారు. సోనియా గాంధీ బర్త్డే నాడు రుణమాఫీ చేస్తా అన్న రేవంత్ రెడ్డి ఏడాది గడిచిపోయినా మళ్ళీ సోనియా గాంధీ బర్త్డే వస్తున్నా రైతు రుణమాఫీ చేయలేదని, రైతు భరోసాకు దిక్కు లేకుండా పోయిందని తెలిపారు. సోనియా గాంధీనే కాకుండా రాష్ట్ర ప్రజలందరినీ రేవంత్ రెడ్డి మోసం చేశారని విమర్శించారు. ఆయన దేవుళ్లను కూడా వదలలేదని, ఏ దేవుడి దగ్గరకు పోతే అక్కడ ఒట్లు పెట్టాడని అన్నారు. దేవుళ్లను మోసం చేసిన వ్యక్తి రేవంత్ రెడ్డి, మొదటి వ్యక్తి రేవంత్ రెడ్డి అని పేర్కొన్నారంటూ నిజంగా అప్పుడు ఎన్నికల ప్రచారంలో భాగంగా వెళ్ళిన ప్రతి చోట అక్కడ ఫర్ సపోజ్ వేములవాడ సైడ్ పోతే రాజరాజేశ్వర స్వామి మీద, ఇటు పోతే జోగులాంబ, అటు పోతే యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి మీద, ఇట్లా ఎక్కడ పోతే అక్కడ ఒట్లేసుకుంటా వచ్చిండు. ఆనాడు ఇంకా గొప్పగా చెప్పిండు, ఇటు సూర్యుడు ఇటు పొడిచినా సరే, ఇటు ఈ భూమి తలకిందులైనా సరే అని చెప్పి ఈ మాటలు చెప్తూ కరెక్ట్గా ఇవే ఈ రెండు మాటలే చెప్పిండు. అటు చూడాల్సిన సూర్యుడు ఇటు పొడిచినా సరే లేదా భూమి తలకిందులైనా సరే ఖచ్చితంగా రుణమాఫీ 15 ఆగస్టు లోపు కంప్లీట్ చేస్తా అని చెప్పిండు. కంప్లీట్ కాదు కదా, సగమే అయింది. మరి దానికి ఎప్పుడు మాట్లాడరు, దానికి ఎప్పుడు కూడా మేము చెప్పినాం కానీ చేయలేకపోయినామని ఎప్పుడు చెప్పరు. అయిపోయింది అయిపోయిందని చెప్పి ప్రధానమంత్రికి లేఖ రాస్తాడు, పక్క రాష్ట్రాల్లో పోయి అదే చెప్పొస్తాడు. కానీ ఇక్కడ ఇంకా సగం ఉన్నది అనే విషయాన్ని ఎప్పుడు మాట్లాడరు. ఉండే ఆ కొద్దిగా ఏదైతే చేసిన కొంచెం ఉందో అది కూడా చెప్పుకోనికి ధైర్యం కాదు వీళ్ళకి. అంటే ఏంది, గట్టిగా గట్టిగా ధైర్యంగా మేము చేసాం 18,000 కోట్లు ఈ రాష్ట్ర రైతాంగానికి సగం మంది రైతులు రుణం విముక్తులయ్యారని చెప్పి కూడా గట్టిగా చెప్పే దమ్ము లేదు. ఎందుకంటే పూర్తిగా చేయలేదు కాబట్టి. మొత్తం చేస్తుంటే ఆ కొంతనన్నా చెప్పుకోవడానికి ధైర్యం ఉంటుండే, అది కూడా లేదు కదా. ఒక్కరి ముఖంలో కూడా సంతోషం లేదు, ఒక్కరు కూడా ధైర్యంగా లేరు. మరి ఇది పరిపాలన చేతరగాకనా లేకపోతే అవగాహన రాహిత్యమో నాకు అర్థం కాదు. కానీ మరి అలా చూస్తేనైతే ఎవరిని కూడా ఏదో 4-5 ఏళ్ళు పరిపాలించిన వాళ్ళ లెక్క కనబడుతున్నారు. అంటే ఆల్రెడీ అయిపోయిందిగా చివరికి వచ్చినట్టు కనబడుతున్నారు. ఒక్కలన్నా ఒక్క మంత్రిత్వ శాఖలోనన్నా ఈ మార్పులు తీసుకొచ్చినాం, ఈ పరిస్థితులు ఉన్నాయి, ఇక ఉరికిస్తలేరు. అసలు ఉరికించడం అనేది కాదు, నడిపిస్తలేరు. ఏడదాడ బండబెట్టిర్రు, బంద్ పెట్టిర్రు, నడుస్తుందా అంటే దానికి అదేదో నడుస్తూ ఉంది. ఏ పథకము నడుస్తుందో తెలుస్తలేదు, ఏ ప్రయత్నం చేస్తుర్రో కనపడతలేదు. ఎంతసేపు ఆ ముచ్చట్లు ఈ ముచ్చట్లు, ఆ క్యాబినెట్ మీటింగ్ ఈ క్యాబినెట్ మీటింగ్, మరి ఏం చేస్తారో తెలుస్తలేదు. ఈసారి అసెంబ్లీలోకి పోతే తెలుస్తుంది. ఇక ఈసారి అసెంబ్లీలోకి పోతే kcr కనుక రావాలి, ఈసారి ఖచ్చితంగా kcr రావాల్సి ఉన్నది. ఇక రాకపోతే ఆయన ఇష్టం. ఇక ఇప్పటికే దూరం చేసుకున్నారు, ఇంకా ప్రతిపక్ష హోదా నుంచి కూడా దూరం అయిపోతాడు. ఇక పట్టించుకోరు, ఇక పట్టించుకోవడం మానేస్తారు. kcr ఉన్నాడు కాబట్టి, బతికున్నాడు కాబట్టి, గట్టిగా ఉన్నాడు కాబట్టి వచ్చి ప్రతిపక్ష హోదాలో కూర్చొని ఆయన అడిగితే ఈ రాష్ట్రం గురించి పూర్తిగా తెలుసు అన్నప్పుడు 10 ఏళ్ళు పరిపాలించిన మీకున్నటువంటి అవగాహనని, మీకున్నటువంటి అనుభవాన్ని ఉపయోగించి వాళ్ళకి ప్రశ్నలు వేయాల్సిందే, ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ఉరికించాల్సిందే, పని చేయించాల్సిందే అని చాలామంది రైతులు కూడా కోరుకుంటా ఉన్నారు. అయితే రేవంత్ పదవి తుమ్మితే ఊడిపోయే ముక్కు అంటూ మూసీమే లూటో ఢిల్లీ మే బాటో అంటూ మూసీలో దోచుకుని ఢిల్లీకి చెల్లించడం అనే రేవంత్ తీరు ఉన్నదని కేటీఆర్ అన్నారు. revanth reddy పదవి తుమ్మితే ఊడిపోయే ముక్కు లాంటిదని ఢిల్లీ వాళ్ళ కోపం వస్తే ఆ పదవి ఎప్పుడు ఊడుతుందో తెలియదని పేర్కొన్నారు. రాహుల్ గాంధీకి డబ్బులు కావాలి, ప్రియాంక గాంధీ కూడా ఉన్నారు, వాళ్ళకు డబ్బులు పంచాల్సిందే, అందుకే మాటలు అంటే మూటలు పంపే పనిలో revanth reddy ఉన్నారు అని ఆరోపించారు. మూసీలో జరుగుతున్న అక్రమాలపై ప్రజలు ఖచ్చితంగా వివరించాల్సిన అవసరం ఉందన్నారు. మూసీ పునరుజ్జీవమని revanth reddy పదే పదే చెప్తున్నాడు. గత 60 ఏళ్ల నుంచే మూసీలోకి మురికి నీళ్లు వస్తున్నాయి. మూసీ మురికి కూపం కావడానికి నిజానికి కాంగ్రెస్ టీడీపీ ప్రభుత్వాలే కారణం. అప్పుడు ఇదే revanth reddy ఆ పార్టీలో ఉన్నాడు. మేము మాత్రమే మూసీని బాగు చేసేందుకు చిత్తశుద్ధితో ప్రయత్నం చేశాం. మూసీని తిరిగి బతికించాలంటే ముందు మురికి నీటిని శుద్ధి చేయండి అని kcr మాకు చెప్పారు. kcr దాదాపు 4,000 కోట్లతో 1200 ఎమ్మెల్డీల ఎన్టీపీలను నిర్మించారు. చిత్తశుద్ధితో పనిచేయడంతో 100% మురికి నీటి శుద్ధి నగరంగా హైదరాబాద్ నిలిచింది. సో ఎన్టీపీల నిర్మాణంతో 80% మూసి శుద్ధీకరణ పూర్తయినట్టే. ఇక మేడిగడ్డ నుంచి నీళ్లను తీసుకొచ్చి కొండపోచమ్మ సాగర్ ద్వారా గండిపేటకు తేవాలని నిర్ణయించాం. యాక్చువల్గా దాని ద్వారా ఒకవేళ అంటే కొండపోచమ్మ సాగర్ ద్వారా గండిపేట కనుక నీళ్ళు వచ్చుంటే బ్రహ్మాండంగా మూసి అంతా కూడా క్లీన్ అయిపోయేదని చెప్పడానికి వీళ్ళు ప్రయత్నం చేస్తూ ఇక ఒకవైపు వ్యవసాయానికి నీళ్లు, మరొక వైపు పట్టణాలు హైదరాబాద్కు నీళ్లు తెచ్చేలా కాళేశ్వరం కట్టాం. గోదావరి నుంచి గండిపేటకు నీళ్లు తెచ్చేందుకు గతేడాది మేలోనే తీర్మానం పాస్ చేశాం. 1100 కోట్లతో గండిపేట గేట్లు ఎత్తితే కిందకు ఫ్రెష్ వాటర్ ఇచ్చేలా ప్లాన్ చేశాం. మూసి మీద దాదాపు 15 బ్రిడ్జిలను కూడా మంజూరు చేశాం. ఆ బ్రిడ్జిల కిందనే చెక్ డ్యాంలు కట్టాం. మూసీలో ఎప్పుడు నీళ్లు ఉండేలా దాన్ని జీవనదిగా చేసేందుకు అన్ని సిద్ధం చేశాం. కేవలం 1100 కోట్లు ఖర్చు చేస్తే చాలు మూసి పునరుజ్జీవం జరిగినట్టే. కానీ సీఎం రేవంత్ 1,50,000 కోట్లు ఖర్చు చేస్తాడు అంటూ కేటీఆర్ ఫైర్ అయ్యారు. ఇది వీళ్ళు అనుకున్న ప్రయత్నం చెప్తూ మేము చేసేటోళ్ళం, గండిపేట ద్వారా కనుక ఆ గేట్లు ఎత్తితే కనుక ఫ్రెష్ వాటర్ వస్తుంటే దాని ద్వారా ఆ వాటర్ అటు రైతులకి కానీ వ్యవసాయానికి కానీ ఇటు హైదరాబాద్కి కానీ వచ్చేదని చెప్తూ మీరు 1100 కోట్లతో చేయాల్సినటువంటి పని 1,50,000 కోట్లతో పెట్టుకున్నారు, ఇది కమిషన్ల కోసమే అని చెప్పి కేటీఆర్ అంటా ఉన్నాడు. ఇక ఇక్కడ లాస్ట్కు నేను ఇందాక అన్నా కదా, వందలాది మంది కేటీఆర్లు పుడతారు అంటూ ఏవో కేసులు పెట్టి తను జైలుకు పంపితే ప్రశ్నించడం మానేస్తానని కాంగ్రెస్ వాళ్ళు అనుకుంటున్నారని, కానీ తాను జైలుకు పోతే వందలాది కేసీఆర్లు కేటీఆర్లు పుట్టుకొస్తారని కేటీఆర్ అన్నారు. ప్రతి దాంట్లోనూ స్కామ్ ఉందంటూ రేవంత్ అంటున్నారని మండిపడ్డారు. ఓఆర్ఆర్ లీజును ఓ సంస్థకు 7,000 కోట్లకు ఇస్తే 1,00,000 కోట్లు వచ్చేదాన్ని 7,000 కోట్లే ఇచ్చారని రేవంత్ అన్నారు. మరి ఇప్పుడు మున్సిపల్ మినిస్టర్ నువ్వే కదా, ఆ టెండర్ రద్దు చేసి 1,00,000 కోట్లకు తీసుకురా, నేను కోకాపేట భూముల్లో అవినీతి చేశానని అన్నావు, విచారణ జరుపు, తప్పు చేస్తే శిక్ష వయ్యని రేవంత్ రెడ్డికి కేటీఆర్ సవాల్ విసిరారని ఈ వార్త పూర్తిగా రాజకీయపరమైనటువంటి విమర్శలతోనే కూడినటువంటి వార్త అది.